చూసా
మగపిల్లడు అనిపించేయండి సార్.
నా ఎంక చూసి ఎక్కించమంటున్నాడు.
సార్ పాపకి ఏదైనా ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది సార్. ఈ రోజు సార్ పరిస్థితి కాదు సార్.
క- ఉద్యోగ ఉద్యోగం చేస్తావమ్మా?
వాడిని పెంచుకోవాలంటే ఏదైనా ఉద్యోగం మంచి సర్టిఫికెట్లు తెప్పించాలి సార్.
చేస్తావమ్మా, పెడతావమ్మా.
ఒక ఉద్యోగం ఇప్పిస్తే
ఎందుకు నా ఇక్కడ మంచి దగ్గరలో ఈడ మంచి షాపులు, బట్టల షాపులు ఉంటాయి.
మీ పేరు ఎప్పుడు చెప్పుకుంటారు సార్, లైఫ్ లాంగ్. వాడిని పెంచుకోవాలి సార్, ఈ రోజు కాదు సార్.
సరే, మంచి ఉద్యోగం చూద్దాం అమ్మా.
ఎందుకంటే పాప చిన్న వయసు, ఇరవై ఒక్క సంవత్సరాలు సార్, ఎక్కువ కూడా లేదు.
మంచి తెలుసు కదా తల్లి, తెలుసు కదా.
మా మాట వినకుండా అలా చేసుకుంటాం.
అది అది రావు కాదు, పిల్లడి కోసం కాదు, కవర్ కోసం
తీసుకోమ్మా, తీసుకో.
అవి పడిపోతాయి. వాళ్ళు చూసుకుంటారు. అమ్మ జాగ్రత్తగా, బాబు జాగ్రత్తగా ఉంచు.
నాకు మధ్యాహ్నం ఒకసారి రెస్యూమ్ తీసుకుని రమ్మన్నా నా దగ్గరికి.
రెజ్యూమ్ రావటం ఎందులే, మొన్న రెజ్యూమ్ ఏముంటుంది, వాట్సాప్లో పెట్టించుకో.
ఉంటే అంటే మనం వాళ్ళు అంటే ఉంటే ఒకసారి మాట్లాడతా ఏడన్నా ఉంటుంది. సరే వాళ్ళు ఉంటారు, ఇంకొక ఐదు నిమిషాలు వాళ్ళు వచ్చేది ఒకసారి. ఒకసారి వస్తే వీలుంటే ఏడన్నా అప్పుడే మాట్లాడదాం, లేదంటే చెప్తా దగ్గర.
వస్తాలే సార్. సరే సార్.
నాలుగింటికి నేను ఆఫీస్.
ఈయన బాబేనా?
పాప, ఇద్దరు పాపలు సార్. పెద్ద పాపకి వాళ్ళ ఆయన పెయింట్ పనిచేస్తారు సార్,
ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారమ్మా?
రామలింగేశ్వర నగర్.
రాములు ఇక్కడే.
అద్దుకుంటారు సార్.
కట్టలేదు.
ఈ చిన్న పాప పెద్ద స్కూల్కి వెళ్ళిందా?
చిన్న పాప సార్. స్కూల్కి వెళ్ళిపోతుంది.
హాయ్, ఆగు.
స్థానిక పంతొమ్మిదో డివిజన్ పకిరిగూడెంకి చెందిన పిల్లి ప్రభుకుమార్ ఎంతో ఉత్సాహంగా అందరి మధ్య కలిసిమెలిసి తిరుగుతూ ఉండేవాడు.
పోతుందని లవణ్య పెడుతున్నా, దానివల్ల మాట్లాడు.
సడన్గా ఒకరోజు ఒక నెల నెల పదిహేను రోజుల క్రితం అతను కాలు చేయి పడిపోవటం, వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, హాస్పిటల్కి తీసుకెళ్ళిన పది పన్నెండు గంటల్లోనే అతను మరణించడం అనేది జరిగింది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏదైతే ఉందో కల్తీ మద్యానికి బానిసలైపోయి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, కుటుంబాలు ఏ విధంగా వీధిన పడుతున్నాయి అనటానికి ఇది ఒక తార్కాణం మనకి. ఎందుకంటే ఆ కుటుంబం వీధిన పడింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రజల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలి. ఎందుకంటే మన కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఇలాంటి దుర్మార్గుడిని మనం అందరం కూడా బయటికి పంపించాల్సిన అవసరం ఆసన్నమైంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్న స్థానిక నాయకులు మా దృష్టికి తీసుకురావటం, గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు దృష్టికి మీ విషయం తీసుకెళ్ళగానే అతని కుటుంబాన్ని ఆదుకోవాలి, అతని కుటుంబాన్ని ఎలాగైనా సరే మనం కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో మమ్మల్ని అంద అప్రమత్తం చేయటం, మేము ఆ కుటుంబానికి ఈరోజు శాసనసభ్యుల ద్వారా ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం ఆ కుటుంబానికి, ఆ చిన్న పిల్లోడికి, అంటే సంవత్సరం రెండు నెలల పిల్లోడికి ఈరోజు అందించడమే కాకుండా తన భార్యకి కూడా ఏదో ఒక ఉద్యోగం కల్పించాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి తెలుగుదేశం పార్టీగా మేమందరం కూడా ఈరోజు ముందుకు రావటం, శాసనసభ్యులు ఈరోజు మాకు ఎక్కడ కష్టం ఉంటే అక్కడ మన దగ్గరికి రావటం, ఆ సమస్యల మీద పోరాడుతున్న విధానం అందరూ కూడా చూస్తున్నారు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. వాళ్ళు ఒకవైపున విధ్వంసం చేస్తూ ఉంటే మేము ప్రజల యొక్క కష్టాలని పట్టించుకొని మేము ప్రభుత్వం లేకపోయినా కానీ ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబెట్టేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించి అత్యధిక మెజార్టీతోటి మనం శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారిని గెలిపించడమే కాకుండా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రజల పక్షాన మాకు పోరాడే అవకాశాన్ని కల్పించవలసిన ప్రజలందరూ కూడా మేము కోరుతా ఉన్నాం. నమస్తే, జై హింద్, జై జన్మభూమి.
ఇరవై ఏడు సంవత్సరాల పిల్లి ప్రభుకుమార్ అనే వ్యక్తి సడన్గా బ్రెయిన్ స్ట్రోకో లేకపోతే నరాల బలహీనతోనో పెరాలసిస్ లేక వచ్చి సడన్గా మరణించడం అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఆయన సప్లై చేస్తున్న మద్యం విషపూరితమైనది, కల్తీ మద్యం, ఎక్కడా లేని బ్రాండ్లు ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకంగా వస్తూ ఉన్నాయి, అనేక మంది మరణిస్తూ ఉన్నారని చెప్పినా కూడా ఏమాత్రం లెక్క చేయని విధంగా అయ్యే బ్రాండ్లు ఇంకా కొత్త కొత్త పేర్లతో సప్లై చేయటం, పేదవాడి ప్రాణం ఏమైపోయినా పర్వాలేదు, ఆ మందు తాగిచ్చి దాని మీద వచ్చే డబ్బులే నాకు ముఖ్యం అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన వలన ఇవాళ ఒక కుటుంబం అనాథ అనాథలైపోవడం జరిగింది. ఆ పిల్లి ప్రభుకుమార్ అనే వ్యక్తికి సంవత్సరం పన్నెండు నెలల పిల్లడు, భార్య చిన్న పిల్ల. అసలు వాళ్ళు రేపు ఏ విధంగా బతుకుతారని ఒకసారి ఆలోచన చేస్తే అక్కమ్మ కూర్చు అట్లాంటి ఐదు లక్షల ఫ్యామిలీలు ఈరోజు రోడ్డు పట్టడం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాలు సుమారు ఐదు లక్షల మంది పైగా మరణించారని లెక్కలు చెబుతా ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాదం పేదవాళ్ళ ఇబ్బందులకి, పేదవాళ్ళని వాళ్ళ కుటుంబాలు తలకిందులయ్యే విధంగా ఈయన చేసే పనులు, అటు బాలికలు అదృశ్యమయ్యే కేసులు చూసుకున్నా, లేకపోతే మందు ద్వారా ఈ మద్యం ద్వారా అనారోగ్యం పాలవుతున్న మగవాళ్ళని చూసుకున్నా, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాదం ఈ రాష్ట్రంలో పెట్టిన తర్వాత ఆయన పరిపాలనా విధానంలో కేవలం డబ్బు సంపాదనే ధ్యేయంగా చేస్తున్న పరిపాలనా విధానం వలన అనేక మంది ప్రాణాలు, పేదల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. చాలా దురదృష్టకరమైన సంఘటన తెలియజేస్తున్నాం.